Hiya, welcome to Telugu Global News. ఇప్పుడు మనం చెప్పుకునే న్యూస్ ఏంటంటే, యూఎస్లో లూసియానా అనే ఒక స్టేట్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ అనమాట ఇది. సో అసలు ఎక్కడ లేని తెలివితేటలన్నీ ఏమో మన ఇండియన్స్కే వస్తాయి అసలు. ఉం? అసలు లంచం అంటే బేసిక్గా చాలా నైంటీ నైన్ పర్సెంట్ వరకు దూరంగా ఉంటారు అమెరికన్ పోలీసులు, సరే మిగతా కంట్రీ వాళ్ళతో పోలిస్తే. అట్లాంటిది అమెరికన్ పోలీసులకి లంచాన్ని రుచి చూపించాడు మన ఒక ఇండియన్ భారతీయుడు. అది కూడా పది సంవత్సరాల పాటు, ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ ఒక వీసా స్కామ్ కోసం ఒక పోలీస్ డిపార్ట్మెంట్ని ఆల్మోస్ట్ ఒక త్రీ టు ఫోర్ మెంబర్స్కి లంచాన్ని రుచి చూపించాడంటే అసలు ఎంత ఆ, తెలివితేటలు అనేది, అతి తెలివితేటలు అనేది మనం అర్థం చేసుకోవాలి. సరే, సబ్జెక్ట్లోకి వెళ్తే విషయం ఏంటంటే, లైక్ నార్త్ ఇండియా నుంచి సంథింగ్ ఎప్పుడో టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళిన ఒక చంద్రకాంత్ పటేల్ అనే ఒక పర్సను అక్కడ లోకల్లో ల్యాండ్ అయిన తర్వాత, సో ఇక్కడ వీసాల కోసం సఫర్ అయ్యే వాళ్ళని జనరల్గా మనం ఇప్పుడు ఏ కమ్యూనిటీ ఏ లాంగ్వేజ్ అయితే ఆ లాంగ్వేజ్ వాళ్ళు మన కాంటాక్ట్ అవుతూ ఉంటారు. సో వాళ్ళు ఏంటి అంటే, సో వీసాలు మనకు లేదని లేకపోతే వీసాలు కావాలని అప్రోచ్ అయినప్పుడు వాళ్ళు అతను చేసిన లైక్ ఘనకార్యం ఏంటంటే, లైక్ అక్కడ ల్యాండ్ అయిన తర్వాత మన మీద ఎవరైనా సరే అమెరికన్ అమెరికాలో ఎవరైనా సరే మన మీద లోకల్ వాళ్ళు అమెరికన్స్ ఎవరైనా సరే దాడి చేశారు, లేకపోతే బా- లేకపోతే మనల్ని ఏదైనా ఇంజూర్ చేశారు, మన మీద ఏదైనా సరే అట్లాంటి అలా- అలాంటి ఇన్సిడెంట్ లంచాన్ని రుచి చూపించాడంటే అసలు ఎంత ఆ, తెలివితేటలు అనేది, అతి తెలివితేటలు అనేది మనం అర్థం చేసుకోవాలి. సరే, సబ్జెక్ట్లోకి వెళ్తే విషయం ఏంటంటే, లైక్ నార్త్ ఇండియా నుంచి సంథింగ్ ఎప్పుడో టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళిన ఒక చంద్రకాంత్ పటేల్ అనే ఒక పర్సను అక్కడ లోకల్లో ల్యాండ్ అయిన తర్వాత, సో ఇక్కడ వీసాల కోసం సఫర్ అయ్యే వాళ్ళని జనరల్గా మనం ఇప్పుడు ఏ కమ్యూనిటీ ఏ లాంగ్వేజ్ అయితే ఆ లాంగ్వేజ్ వాళ్ళు మన కాంటాక్ట్ అవుతూ ఉంటారు. సో వాళ్ళు ఏంటి అంటే, సో వీసాలు మనకు లేదని లేకపోతే వీసాలు కావాలని అప్రోచ్ అయినప్పుడు వాళ్ళు అతను చేసిన లైక్ ఘనకార్యం ఏంటంటే, లైక్ అక్కడ ల్యాండ్ అయిన తర్వాత మన మీద ఎవరైనా సరే అమెరికన్ అమెరికాలో ఎవరైనా సరే మన మీద లోకల్ వాళ్ళు అమెరికన్స్ ఎవరైనా సరే దాడి చేశారు, లేకపోతే బా- లేకపోతే మనల్ని ఏదైనా ఇంజూర్ చేశారు, మన మీద ఏదైనా సరే అట్లాంటి అలా అలా.